హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. హోంగార్డును కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోలేని లేదా నియమించుకోలేని హోదా ఏదన్నా ఉందా ఆంధ్రప్రదేశ్లో అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పచ్చు. దాని పేరు, ఆ శాఖ పేరు హోం మంత్రిత్వ శాఖ. అండ్ ఆ క్రెడిబిలిటీ ఎంజాయ్ చేసింది ఎవరంటే Nimmakayala Chinarajappa గారు. తెలుగుదేశం హయాంలో ఆయన హోంమంత్రిగా చేశారు. పేరుకే హోంమంత్రి, మొత్తం లోకేష్ గారి కార్యాలయమే పర్యవేక్షించేదనేది చినరాజప్ప గారన్నా, లోకేష్ గారన్నా, చంద్రబాబు గారన్నా గిట్టనోళ్ళు చేసిన ప్రచారం అని చాలామంది చెబుతుంటే నిన్న అది నిజమో కాదో నాకు తెలియదు. సరే, ఇంతకీ ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాల్లో పెద్దాపురం అంటే దానికి వేరే రకమైన పేరు లోగడ ఉండేది. ఇప్పుడు లేదులేండి, ఆ పేరు చెరిపేసిన, ఆ చెడ్డ పేరు లేదు. సరే, ఆ బ్యాడ్ ఇమేజ్ నుంచి బయటపడిన పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి ఈయన చినరాజప్ప గారు రెండుసార్లు ప్రాతినిధ్యం వహించారు. జగన్మోహన్ రెడ్డి గారి వేవులో కూడా ఆయన నెగ్గుకొచ్చారు. కానీ ఆ తర్వాత జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో చూస్తే వాస్తవంగా ఈ నియోజకవర్గం నుంచి tdp పుట్టిన తర్వాత ఈ నియోజకవర్గం నుంచి 6 సార్లు గెలిచింది tdp, పీఆర్పీ ఒకసారి గెలిచింది. ప్రస్తుతం ఈయన రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. హ్యాట్రిక్ కొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వేవుని తట్టుకొని నిలబడ్డారు. అయితే మున్సిపల్ ఎన్నికల్లో ycp బలం బాగా పుంజుకోవటం, పెద్దాపురం సామర్లకోట మున్సిపాలిటీలని ycp గెలుచుకోవటం, ఇవన్నీ కొంచెం చినరాజప్పని ఇబ్బంది పెట్టిన అంశాలు. ycp తరఫున ఇన్ఛార్జిగా దవులూరి దొరబాబు ఉన్నారు. ఆయనకంటే బలమైన నేత ఎవరైనా వస్తే వారికి ఛాన్స్ ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్న క్రమంలో చినరాజప్ప గారి పేరుని ఒకటో లిస్టులోనే ప్రకటించేశారు. మొన్నటి వరకు ముద్రగడ పద్మనాభం కుటుంబ సభ్యులు పేర్లు వైసీపీలో ప్రముఖంగా వినిపించినా ఇప్పుడు వాళ్ళు కూడా వైసీపీకి దూరంగా ఉండటం వల్ల దొరబాబుకే ఛాన్స్ ఇవ్వచ్చేమో అని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. పెద్దాపురం నియోజకవర్గంలో ఒక రకంగా అంటే జనరల్ కాపులకి రిజర్వేషన్ లేతో కూడిన నియోజకవర్గాలు ఏం లేవు, కానీ ఇది కాపు రిజర్వేషన్తో కూడిన నియోజకవర్గం అని అనుకోవచ్చు. అంటే చట్టపరంగా అని కాకపోవచ్చు. కాపు సామాజిక వర్గ ప్రజలు అత్యధిక సంఖ్యలో ఇక్కడ ఉంటారు. ఇంతకుముందు ఎన్నికల్లో 41% ఓట్లు tdp కి వస్తే వైసీపీకి 39% ఓట్లు వచ్చినాయి. janasena అభ్యర్థి ఏకంగా 16% ఓట్లు గెలిచారు. అయినా సరే tdp అభ్యర్థి గెలిచారంటే tdp ఎంత బలంగా ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చు. 2019 ఎన్నికల ముందు కాకినాడ నుంచి tdp ఎంపీగా ఉన్న తోట నరసింహం ఈ ఎన్నికల్లో పోటీ చేయకుండా తన భార్య తోట వాణి గారికి పెద్దాపురం టికెట్ ఇవ్వాలని tdp అధిష్టానాన్ని కోరారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చినరాజప్పని కదిలించడానికి చంద్రబాబు అంగీకరించలేదు. దీంతో తోట నరసింహం కుటుంబం వైసీపీలో చేరిపోయింది. సో ఇప్పుడు తోట నరసింహం గారి సతీమణి అలాగే మాజీ మంత్రి మెట్ల సత్యనారాయణ గారి కుమార్తె అయిన వాణిని బరిలోకి దింపింది వైసీపీ. ఈ ఎన్నికల్లో తోట వాణి గారు గట్టి పోటీ ఇచ్చినప్పటికీ ఓడిపోయారు. అయితే అంతకుముందు డిప్యూటీ సీఎంగా ఉన్న సమయంలో నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల కారణంగా అక్కడ రాజప్పకు మరోసారి ఛాన్స్ దొరికింది, చినరాజప్పకు. janasena నుంచి పోటీ చేసిన తుమ్మల రామస్వామి కూడా ఏకంగా 16% ఓట్లు సాధించారు. ఆయనకు కూడా కాపు సామాజిక వర్గం నుంచి బలమైన సపోర్ట్ లభించింది. ఈసారి ఆయన మద్దతు చినరాజప్పకైన మాటలు వినిపిస్తున్నాయి. ఇంకోటి చినరాజప్పకి ఏంటంటే, సరే సహజంగా ఎవరి గురించి అయినా చెప్పాలంటే మనం సినిమా ప్రెస్ మీట్లు జరిగితే దాంట్లో చెప్తుంటారు, చిత్ర కథానాయకుడు మాట్లాడుతూ ఒక డిఫరెంట్ రోల్ నేను ఈ సినిమాలో చేస్తున్నాను, ఇది నాకు నా కెరీర్లో నిలిచిపోతుందని. ఆయన కెరీర్ మొత్తం మీద ఒకటే సినిమా ఉంటుంది, ఆ కెరీర్లో నిలిచిపోతుంది. అలాగే చిత్ర సమర్పకుడు మాట్లాడుతూ ఇటువంటి అవకాశం నాకు దొరకటం నిజంగా అదృష్టం, ఈ చిత్రాన్ని నిర్మించగలగటం అని. చిత్ర దర్శకుడు మాట్లాడుతూ ఇది విడుదల కావటం ఇంకా ముదావహం అని చెప్తారు. అట్లాగే ఈయన గురించి కూడా Nimmakayala Chinarajappa అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు, అవినీతి మరక అంటనీయరు, మరి ఇది ఎవరు అన్నారో తెలియదు, ఇలాంటి కొన్ని అభిప్రాయాలు వస్తుంటాయి. కష్టం వచ్చిన వారిని ఆదుకుంటారు, ఈ రొటీన్ వర్డ్స్. పార్టీ పట్ల విధేయంగా ఉంటారు, ఇది పర్ఫెక్ట్. హోంమంత్రిగా 5 ఏళ్ళు ఉన్న సమయంలో నియోజకవర్గంలో భారీగా అభివృద్ధి పనులు చేపట్టారు. ఆయన అభివృద్ధికి సంబంధించి కూడా చూసుకున్నారు. గత 5 ఏళ్ళలో ఎలాంటి పనులు జరగలేదు. పైగా ఈసారి janasena మద్దతు కలిసి రావటం, ఇవన్నీ కూడా చినరాజప్పకు కలిసి వస్తాయనేది అంటున్నారు. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దొరబాబు కొన్నాళ్ళుగా సైలెంట్గా ఉండటం అనేది కూడా చినరాజప్పకి ప్లస్ పాయింట్ అంటున్నారు. సో అంతే సందర్భంలో రాజప్పకి పార్టీలో బలమైన చినరాజప్పకు వ్యతిరేక వర్గాలు కూడా ఉన్నాయి. అందుకే ఆయనకు పరిస్థితి అంత సానుకూలంగా లేదన్న వాదన వినిపిస్తోంది. ఇప్పటికైతే పెద్దాపురం నియోజకవర్గంలో tdp అభ్యర్థి చినరాజప్పకు ఇబ్బంది లేదు. ఎందుకంటే వైసీపీ అభ్యర్థికేమో వ్యతిరేక పవనాలు, బోళ్ళన్ని గ్రూప్స్. చినరాజప్ప గారికేమో ఇంతకుముందు janasena నుంచి కంటెస్ట్ చేసిన ఆయన కూడా తుమ్మల రామస్వామి గారి సపోర్ట్ కూడా ఉంది. ఇక ఇలా చూస్తే ఈయన ఈసారి హ్యాట్రిక్ కొట్టేస్తారేమో చినరాజప్ప గారు అని చెప్పేసి తెలుగుదేశం బలంగా నమ్ముతోంది. మరి చినరాజప్ప గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, ఈసారి గెలిస్తే మళ్ళీ ఆయనకి హోంమంత్రి ఇస్తారా ఏంటి, ఇవన్నీ కూడా మనం వేచి చూడాల్సిన అంశాలు. అయితే చినరాజప్ప గారికి ఉన్న ఇంకో డ్రాబ్యాక్ ఏంటంటే పెద్దగా ఆయనకి ఈ అధికారిక వ్యవహారాల పట్ల అంతగా పట్టు లేదు. కారణం ఏంటంటే పేరుకి ఆయన హోంమంత్రి అయినప్పటికీ మాత్రం ఆయన కార్యాలయం అంతా కూడా లోకేష్ గారి ఆఫీస్ నుంచే నడిచేది. పేరుకి ఆయన హోంమంత్రి, ఒక నలుగురు గార్డులు, పోలీసులు, హడావిడి, ఒక పర్సనల్ సెక్రటరీ, ఒక పొలిటికల్ మొత్తం ఈ పోలీసుకి సంబంధించి డీజీపీలు వచ్చి దండం పెట్టడం, ఈ సరదాలన్నీ ఉంటాయి ఆయనకు, ఉండేవి ఇదివరకు. రేపొద్దున ఆయన గెలిచి ఉమ్మడి ప్రభుత్వంలో ఇంకో మంత్రి అయినా మళ్ళీ ఈ సరదాలన్నీ ఆయన ఎంజాయ్ చేయొచ్చు. కానీ అధికార వ్యవహారాల మీద పూర్తిగా ఆయనకు పట్టు లేదు. కేవలం కార్యకర్తల బాగోగులు చూసుకోవటం, తప్పించి అనే మాట అయితే బలంగా వినిపిస్తుంది. చూడాలి రాజప్ప గారు, ఎనీహో చినరాజప్ప గారు ఆల్ the best. మీరు బియాండ్ ఆల్ these things, పాలిటిక్స్ని పక్కన పెట్టండి, మీరు యాక్సెసిబుల్ టు the people, అందులో ఎటువంటి డౌటు లేదు. అందువల్ల మీరు గెలిచినా ఓడినా సరే జనంతోనే ఉంటారు. లాస్ట్ టైం అంత వేవ్లో కూడా మీరు నెక్కొచ్చారు, ఈసారి కూడా నెక్కొస్తారన్న వాళ్ళు చాలామంది ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా మీరు వర్క్ చేయాలి, మీరు గెలవాలని మేము కూడా కోరుకుంటున్నాం.